ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన నలభై చట్టపరమైన రోడ్ కార్లు మొదటి భాగం. గంటకు అరవై మైళ్ల వేగాన్ని కొన్ని సెకన్లలోనే చేరే అత్యంత వేగవంతమైన నలభై రోడ్ లీగల్ కార్లను తెలుసుకోండి. ఆధునిక ఎలక్ట్రిక్ కార్ల నుంచి శబ్దభరిత సూపర్ కార్ల వరకు ఇవి వేగం, శక్తి మరియు ఇంజనీరింగ్ అద్భుతాలకు నిలువెత్తు ఉదాహరణలు. ఒకటి. రిమాక్ నెవెరా. క్రొయేషియాలో తయారైన ఈ ఎలక్ట్రిక్ హైపర్కార్ పంతొమ్మిది వందల పద్నాలుగు హెచ్పి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అత్యాధునిక సాంకేతికతతో కేవలం ఒకటి పాయింట్ ఏడు నాలుగు సెకన్లలో గంటకు సున్నా నుండి అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. రెండు. పినిన్ఫారినా బట్టిస్తా. ఇటలీలో రూపుదిద్దుకున్న ఈ ఎలక్ట్రిక్ హైపర్ కార్ రిమాక్ టెక్నాలజీతో ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది సెకన్లలో గంటకు సున్నా నుండి అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. మూడు. టెస్లా మోడల్ ఎస్ ప్లెయిడ్. వెయ్యి హెచ్పికి పైగా శక్తితో ఈ కారు కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. ఐదుగురి కూర్చుండేందుకు విశాలమైన ఇంటీరియర్ కలిగి ఉంది. నాలుగు. Lucid air sapphire. ఈ అమెరికన్ లగ్జరీ ఎలక్ట్రిక్ కార్ ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది సెకన్లలో గంటకు సున్నా నుండి అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. ఇది అభివృద్ధి చెందిన టెక్నాలజీతో పాటు శ్రేష్టమైన సౌకర్యాలను అందిస్తుంది. ఐదు. బుగట్టి చిరాన్ సూపర్ స్పోర్ట్ మూడు వందలు ప్లస్. పదిహేను వందల డెబ్బై ఎనిమిది హెచ్పి శక్తితో కూడిన ఈ కార్ గంటకు మూడు వందలుల మైళ్లకు పైగా టాప్ స్పీడ్ కలిగి రెండు పాయింట్ ఒకటి సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. ఆరు. పోర్ష్ తొమ్మిది వందల పదకొండు టర్బో ఎస్ తొమ్మిది వందల తొంభై రెండు. జర్మన్ ఇంజనీరింగ్ నైపుణ్యంతో రూపొందిన ఈ కారు రెండు పాయింట్ ఒకటి సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరుతూ రోజువారీ వినియోగానికి అనువుగా ఉంటుంది. ఏడు. డాడ్జ్ ఛాలెంజర్ ఎస్ఆర్టీ డీమన్ నూట డెబ్బై. ఈ డ్రాగ్ స్ట్రిప్ స్పెషల్ కార్ ఈ ఎనభై ఐదు ఇంధనంతో పనిచేస్తూ ఒకటి పాయింట్ ఆరు ఆరు సెకన్లలో గంటకు అరవై మైళ్ల స్పీడ్కు చేరుతుంది. ఇది వెయ్యి ఇరవై ఐదు హెచ్పి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఎనిమిది. ఫెరారీ ఎస్ఎఫ్ తొంభై స్ట్రాడాలే. ఫెరారీ మొదటి ప్లగ్ ఇన్ హైబ్రిడ్. ఇది తొమ్మిది వందల ఎనభై ఆరు హెచ్పి శక్తితో కేవలం రెండు పాయింట్ సున్నా సెకన్లలో వేగాన్ని చేరుతుంది.
తొమ్మిది. లంబోర్ఘిని రేవ్యూల్టో. ఈవీ పన్నెండు హైబ్రిడ్ సూపర్ కార్ లంబోర్ఘిని పవర్ను ఎలక్ట్రిక్ టెక్తో మిళితం చేస్తూ రెండు పాయింట్ నాలుగు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని అందిస్తుంది. పది. కొనిగ్సెగ్ జెస్కో అబ్సొల్యూట్. స్వీడన్కు చెందిన ఈ కార్ అధిక వాయు డైనమిక్స్తో రెండు పాయింట్ ఐదు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరేలా రూపొందించబడింది. పదకొండు. అస్పార్క్ అవుల్. జపాన్లో రూపుదిద్దుకున్న ఈ ఎలక్ట్రిక్ హైపర్కార్ ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది సెకన్లలో గంటకు సున్నా నుండి అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు హెచ్పి శక్తిని కలిగి ఉంటుంది. పన్నెండు. ఆరియల్ హైపర్ కార్. ఈ బ్రిటిష్ ఎలక్ట్రిక్ కారు పదకొండు వందల ఎనభై హెచ్పి శక్తితో కేవలం రెండు పాయింట్ సున్నా సెకన్లలో వేగాన్ని అందిస్తుంది. పదమూడు. బుగట్టి బోలైడ్. చిరాన్ ఆధారిత ట్రాక్ ఓరియంటెడ్ ఈ కారు రెండు పాయింట్ రెండు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. పద్నాలుగు. మెక్మర్ట్రీ స్పీర్లింగ్. ఈ చిన్న ఎవ్ కారు ఫ్యాన్ డౌన్ ఫోర్స్ టెక్నాలజీతో కేవలం ఒకటి పాయింట్ నాలుగు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. పదిహేను. టెస్లా రోడ్స్టర్ రెండో తరం. టెస్లా యొక్క రాబోయే మోడల్ ఒకటి పాయింట్ తొమ్మిది సెకన్లలో గంటకు సున్నా నుండి అరవై మైళ్ల వేగాన్ని అందించాలనే లక్ష్యంతో రూపుదిద్దుకుంటోంది. పదహారు. బిఎండబ్ల్యూ ఎక్స్ఎం అరవై. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ మూడు పాయింట్ ఆరు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది మరియు విలాసవంతమైన డ్రైవింగ్ అనుభూతిని అందిస్తుంది. పదిహేడు. మెక్లారెన్ ఏడు ఆరు ఐదు ఎల్టీ. ఈ ట్రాక్ ఓరియంటెడ్ వర్షన్ రెండు పాయింట్ ఏడు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని చేరుతుంది. ఇది ఏడు వందల యాభై ఐదు హెచ్పి శక్తిని కలిగిన వి ఎనిమిది ఇంజిన్తో వస్తుంది. పద్దెనిమిది. నిస్సాన్ జీటీఆర్ నిస్మో. గాడ్జిల్లాగా ప్రసిద్ధి చెందిన ఏడబ్ల్యూడి కారు రెండు పాయింట్ ఐదు సెకన్లలో వేగాన్ని అందిస్తుంది. పంతొమ్మిది. పోర్ష్ టాయికాన్ టర్బో ఎస్. ఏడు వందల యాభై హెచ్పి శక్తితో కూడిన ఈ ఎలక్ట్రిక్ కారు రెండు పాయింట్ నాలుగు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని అందిస్తుంది. ఇరవై. Lucid Air Dream Edition performance. పదకొండు వందల పదకొండు హెచ్పి శక్తితో రెండు పాయింట్ ఐదు సెకన్లలో వేగాన్ని అందించడంతో పాటు ఇది సుమారు ఐదు వందలు మైళ్ల పరిధిని కలిగి ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.